ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, ప్రొఫెసర్ Mullapudi Sathyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
గురుగారు, సునీత విలియమ్స్ ఎట్టకేలకు తొమ్మిది నెలల తర్వాత భూమి మీదకి సురక్షితంగా చేరుకుంది. సో అందరూ హ్యాపీ. తొమ్మిది నెలలు అక్కడే ఇరుక్కుపోయినా సరే వెనక్కి తీసుకురాపోవడానికి అంటే ఏదన్నా దీనిలో రాజకీయ పరంగా ఏదన్నా కుట్రలు దాగి ఉన్నాయా? అంటే యూఎస్ గవర్నమెంట్ తలుచుకుంటే within short span of టైంలో తీసుకొచ్చేవచ్చు, బట్ అక్కడే ఉండిపోవడానికి రాజకీయ పరంగా కుట్ర ఉందా?
అవును,
అలాగే ఇప్పుడు మనం సేఫ్గా వచ్చింది కదా, మనం ఎక్కడన్నా ఇరుక్కుపోతేనే చాలా కంగారు పడిపోతాము, చాలా will power కూడా కావాలి. అలాంటిది నైన్ మంత్స్ ఉందంటే దానికి భగవద్గీత అలాగే తను తీసుకెళ్ళిన వినాయకుడి బొమ్మ ఏదైతే ఉందో చాలా వరకు అది హెల్ప్ చేసాయని చెప్పి చాలామంది అంటున్నారు ఆ will power ఉండటానికి. మరి దీని గురించి ఏమంటారు? మనం ఏం నేర్చుకోవాలి సునీత విలియమ్స్ నుంచి ఫైనల్గా?
మనకి ఎలాన్ మస్క్ గారు క్లియర్గా చెప్పారు ఏమని, జో బైడెన్ గారికి నేను ఆఫర్ ఇచ్చాను, స్పేస్ ఎక్స్ కంపెనీ ఆయనదే, ఆ స్పేస్ ఎక్స్ నేను మీకు ఇస్తాను, మీరు ఆమెను తీసుకొచ్చేయండి సునీత విలియమ్స్ని, బచ్ విల్మోర్ని అని డైరెక్ట్ చెప్పింది. చెప్తే ఆయన రిజెక్ట్ చేశాడంట ఫర్ పొలిటికల్ రీజన్స్. అంటే పేరు ఇండియన్స్కి రాకూడదు. ఇప్పుడు ఇంతకుముందు Kalpana Chawla Indian origin, Sunita Williams Indian, okay. ఇలా ట్రంప్ అప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఆయన మొత్తం మీద వాళ్ళు రిపబ్లికన్ డెమోక్రటిక్ అని రెండు ఉంటాయన్నమాట. సో ఈ డెమోక్రటిక్ వాళ్ళు ఎప్పుడు అంతే అనమాట. ఈ ఈయనేమో ట్రంప్ ఏమో రిపబ్లికన్, ఈయన ఇంకా ఎలక్షన్స్ అవన్నీ జరుగుతున్నాయి. ఇదంతా డిస్కషన్ ఎప్పుడు జరిగిందండి? ఇది ఆమె వెళ్ళింది జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వెళ్ళింది. ఈ లోపల మనకి ట్రంప్ వస్తున్నాడన్న వాతావరణం తెలిసిపోయింది, అది జరుగుతుంది, ట్రంప్కి పేరు వచ్చేస్తుందని. అందువలన కొన్ని పొలిటికల్, అందుకనే సింపుల్గా అన్నాడు ఫర్ పొలిటికల్ రీజన్స్, అంటే క్లియర్గా జో బైడెనే ఆపేశాడు అన్నది స్పష్టంగా మనకి ఈ ఎలాన్ మస్క్ చెప్పారు.
సార్, మీరు నైన్ మంత్స్ బ్యాకే ఈ విషయం ప్రస్తావించారు, అప్పుడు నేను అంతగా నమ్మలా. ఇప్పుడు మనకి ఇస్రోలో రమాదేవి గారు కావచ్చు, ఎన్ఆర్ఎస్సిలో అపర్ణ గారు కావచ్చు, ఈ డిస్కషన్లో భాగంగా మీకు ఏమైనా తెలిసిందా, లేదంటే జ్యోతిష పరంగా మీరేమైనా ప్రెడిక్ట్ చేశారా? ఏంటి దీనిలో ఉన్నది?
అంటే డిఆర్డిఎల్లో ఉన్న సైంటిస్టులు, ఇస్రోలో ఉన్న మన రమాదేవి గారు, అలాగే ఈ యొక్క ఎన్ఆర్ఎస్సిలో ఉన్నటువంటి అపర్ణ మేడం, వీళ్ళంతా సైంటిస్టులకు తెలుసు. డిస్కషన్స్లో వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా నాసా అప్పుడు పుకార్లు వచ్చేసినాయి, కావాలని ఇండియన్ ఆరిజిన్ వాళ్ళని కల్పనా చావ్లాని చంపేశారు, మళ్ళీ ఇప్పుడు సునీత విలియమ్స్ కూడా ఖండం చేసేస్తున్నారు అన్నట్టు మామూలు జనంకి అనుమానాలు వచ్చినాయి. కానీ అలాంటివి ఏమీ లేవు. అందువలన ఆపరేషన్ జరుగుతోంది, ట్రంప్ వచ్చాడు, ఖచ్చితంగా నా నైన్ మంత్స్ మినిమం పడుతుంది అని వాళ్ళు అన్నారు. ఆ తర్వాత జ్యోతిషపరంగా కూడా మనం కొన్ని విషయాలు పరిశీలిస్తే సునీత విలియమ్స్ మనకి వెళ్ళింది జూన్ ఫిఫ్త్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
అంటే బుధుడు డామినేషన్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఆమె వచ్చింది మొన్న ఆ భూమి మీదకి టెన్ థర్టీ ఫైవ్కి మనకి భూమికి దిగింది. ఓకే, అక్కడ టెన్ థర్టీ ఫైవ్ని మనం తీసుకుంటే నైన్ నెంబర్, మంగళవారం ఆ రోజు పద్దెనిమిదో తేదీ అంటే తొమ్మిది, అంటే కుజుడే పంపాల. అండ్ ల్యాండ్ అయింది తెల్లవారుజామున బుధవారం నాడు. కాబట్టి బుధుడు కుజుడు, బుధుడు కుజుడు మీద జరుగుతోంది ఇదంతా కూడా. సో ఆ విధంగా ఈమె ఉన్నది మళ్ళీ నైన్ మంత్స్ తొమ్మిది, అక్కడ కూడా కుజుడే నెంబరు. అంటే జ్యోతిషపరంగా లింకులు ఉంటాయి, ఎవరికైనా సరే లింకులు ఉంటాయి. కాబట్టి ఆమె ఇది మూడోసారి మళ్ళీ వెళ్ళడం. సో ఇప్పుడు ఈ యొక్క సైంటిస్టులు అందరికీ తెలుసు, వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఆమె వచ్చేస్తుందని. ఎవ్వరికి కూడా తర్వాత మన మీడియాలో ఆమె లాస్ట్ ఏడు సంఘటనలే చాలా డేంజరు, అప్పుడు కల్పనా చావ్లా గారికి అలాగైంది, ఈమెకు కూడా అవ్వచ్చేమో అని అన్నప్పుడు అక్కడ సునీత విలియమ్స్ ఆమె కాన్ఫిడెంట్గా ఉంది, ఇక్కడ మనం కాన్ఫిడెంట్గా ఉన్నాం. మనం ఎంతమందిని అడిగినా మనం ఏం చెప్తున్నాం, వస్తారు ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ నైన్ మంత్స్ తర్వాత ఒకటే మాట మీద మనం స్టాండ్ అయ్యాం, క్షేమంగా వస్తారు అని. అంటే ఆమెకు అంత ఆత్మవిశ్వాసం రావడానికి కారణం
ఆత్మవిశ్వాసం అని మీరు అంటున్నారు, మరి భగవద్గీత ఇంపాక్ట్ ఎంతవరకు ఉందంటారు?
డెఫినెట్గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. భగవద్గీత భగవద్గీత నుంచే ఆమెకి ఆత్మవిశ్వాసం వచ్చింది. అక్కడ క్లియర్గా ఏమని ఉంది భగవద్గీత, ఆమె she a very good reciter అనమాట, తెగ చదువుతుంది. She a very good reader Sunita Williams.
చదవడం కూడా కాదు, ఆచరిస్తుంది ఫస్ట్.
మరి ఆచరించడం మళ్ళీ అక్కడ క్లియర్గా భగవద్గీతలో ఆమె చెప్పింది కూడా, వచ్చేటప్పుడు నాసా నుంచి రాగానే ఆమె మనకి చక్కగా హాస్పిటల్కి వెళ్ళిపోయేటప్పుడు ఏమని మనం బాగా అబ్జర్వ్ చేయండి, ఇంగ్లీష్లో చెప్తుంది ఆమె ఏమంటుంది, కష్టాలలో ఉన్నప్పుడు దుఃఖపడకూడదు, అలాగే దుఃఖాలలో ఉన్నప్పుడు సుఖాలలో ఉన్నప్పుడు సా ఓ ఊరికి పొంగిపోకూడదు. ఇది స్థితప్రజ్ఞత యొక్క లక్షణము ఉంది. ఆ స్థితప్రజ్ఞతని, స్టెబిలిటీని నేను ఆచరించాను అని కోటెడ్గా చక్కగా సింపుల్ లాంగ్వేజ్లో సింపుల్గా బచ్ విల్మోర్తో వచ్చిన వాళ్ళతో అంటోంది. కాబట్టి అప్పుడు ఏదైనా మనం ఒక స్టోన్ పెట్టుకుంటాం, రాయ, ఆ రాయి పెట్టుకున్నప్పుడు మనం అస్తమా అని ఏం చేస్తామంటే, అమ్మో నాకు ఏలినాటి శని జరుగుతుంది, ఇదిగో ఈ రాయి పెట్టాను, ఈ రాయి నాకు ఏం చేయదు, శనీశ్వరుడు నన్ను ఏం చేయడు, అమ్మో ఇది నాకేం చేయదు అని అనుకుంటా ఉంటాం కదా, అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అలా నా వెనక మణికంటున్నాడు, ఇప్పుడు ఆ ఖుషి సినిమాలో చూడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉతికేస్తుంటే నా వెనక జయాంటి తెరకో మాలూమ్ హై, లాలు అంకుల్ తెరకో మాలూమ్ హై అంటాడంటే వాళ్ళు తెలిసినా తెలియకపోయినా నీకు తెలుసా నా వెనకాల ఉన్నారని కానీ అమ్మో వీడికి తెలుసామో సీఎం జయలలిత, లాలు యాదవ్ అంకుల్ బీహార్ సీఎం అని మామూలు అడిగితే అనుకుంటాడు కదా. అట్లా ఎప్పుడూ కూడా ఈ యొక్క ఆత్మవిశ్వాసం వాటి మనకు మనల్ని దృఢపరచుకోవడం, భగవద్గీతలో ఉన్నటువంటి ప్రతి లైను కూడా ఆమె చక్కగా కష్ట సమయాల్లో చదువుకుంది. అండ్ రెండవది వినాయకుడికి చక్కగా ఆమె ఇంట్లో మరి సాధన చేసింది. అండ్ నువ్వు బాగా గమనిస్తే కనుక ఆమె గుజరాత్లో జాలసన్ గ్రామం అంటే గాంధీనగర్, మనకి ముంబై నుంచి వచ్చింది. గణపతి విగ్రహం ఎందుకు పట్టుకెళ్ళింది? ఎన్ని దే ఇప్పుడు భగవద్గీత ఉందండి, కృష్ణుడి విగ్రహం పట్టుకెళ్ళొచ్చు కదా, తర్వాత మిగతా విగ్రహాలన్నీ పట్టుకెళ్ళొచ్చు కదా, ఎందుకు గణపతి విగ్రహం అంటే జ్యోతిషపరంగా కూడా ఆమె కేతువుకు సంబంధించినటువంటి వ్యక్తి, కేతువుకు సంబంధించి రాహుకేతువులకు సంబంధించిన వ్యక్తి అయితేనే ఆస్ట్రోనాట్స్, కాస్మోనాట్స్ అవుతారు, పైకి వెళ్తారు వాళ్ళు. కాబట్టి
స్వతహా గురుగారు బ్రాహ్మణ కుటుంబంలో చెందిన అమ్మాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇంకెక్కువగా వంట పట్టి బాగా ఫాలో అవటం, ఆచారాలు ఎక్కడ మర్చిపోలేదు అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ అదే ఎఫెక్ట్. మిగతా కమ్యూ మిగతా కులాల వారైతే ఒక్కొక్కసారి నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. బ్రాహ్మణ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే అదొక చాదస్తంగా అనుకోండి, లేకపోతే మనం అది అది ఏమవుతుందంటే ఇలా చెయ్యాలి అని ప్రతిదానికి పూజ చేయడము, ప్రతిదానికి ఇలా చేయడము ఉంటుందన్నమాట.
మన రూట్స్ ఎక్కడో మర్చిపోరు.
సో అది కూడా నువ్వు అన్నది ఒక విధంగా కరెక్ట్.
సరే ఆవిడ గురుగారు అక్కడ నైన్ మంత్స్ స్ట్రక్ అయిపోయారు కదా, అసలు ఆవిడకి ఫుడ్ ఎలాగా, వాటర్ ఎలాగా, ఏంటి అనేది చాలామందికి తెలియదు కదా. సో మీకు ఒక మీ వైఫ్ కూడా ఒక సైంటిస్ట్, సో మీ మాటలో మీరు వివరించండి అక్కడ జీవన విధానం ఎలా ఉంటుంది ఏంటని.
డెఫినెట్గా ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. మనం ఏమనుకుంటామంటే ఒక్క సునీత విలియమ్స్ని బుచ్ విల్మోర్ని పంపారేమో వాళ్ళు ఇక్కడ పాపం వాళ్ళు అక్కడ స్టక్ ఉంటారు, ఎప్పుడూ ఉంటారు.
క్రూ మెంబర్స్ కూడా ఉంటారు అక్కడ,
ఇది రెండు నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి జనాలను పంపుతూ ఉంటారు, వాళ్ళు వస్తూ ఉంటారు, మళ్ళీ ఉంటుంది సపరేట్గా ఒక స్పేస్ షిప్ లాంటి కార్గో.
తీసుకెళ్ళడానికి సపరేట్ ఉంటుంది.
ఇప్పుడు మనకి విమానాల్లో ఇప్పుడు గూడ్స్ ట్రైన్లు, మనకి ట్రైనుల్లో చూడు గూడ్స్ ట్రైన్లు గూడ్స్ పట్టుకెళ్ళడానికి, అలాగే మనుషులు ఎక్కడానికేమో మనుషుల ట్రైన్స్ ఎలాగైతే ఉన్నాయో అలాగే ప్లేన్స్ కూడా కేవలము ఈ కొరియర్స్లు, పచ్చళ్ళు ఇవి అవి సామాన్ తీసుకెళ్ళడానికి ఎలాగైతే ఉంటాయో దీనికి కూడా అంతే.
మరి వాటర్ ఎలా గురుగారు, అధిక మొత్తంలో వాటర్ కావాలి కదా.
అక్కడ మనకి బాంబేలో కానీ ఎక్కడ కానీ ఎక్కడ కానీ రీసైక్లింగ్ అని ఉంటుంది. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో హైదరాబాద్లో కూడా ఉన్నాయి అవి. రీసైక్లింగ్ అంటే ఏంటంటే మనం వాడేటటువంటి మొఖాలు కడుక్కున్న నీళ్లు ఇవి అవి వాటర్ అంతా అది అన్యూజ్డ్ బాత్రూంలోకి వెళ్ళిన నీళ్ళు అవి ఇవి అన్నీ కూడా మళ్ళీ రీసైకిల్ చేసేసి మళ్ళీ మనకు అది వాడకానికి నీళ్ళ కింద ఇస్తున్నారు. ఇది హైదరాబాద్, బొంబాయి ఇలాంటి ప్లేసుల్లో. ఇంకా అవి అది ఒక రకం మిషన్స్ అనమాట. ఇంకా కొంచెం సఫిస్టికేటెడ్ మెషిన్స్ స్పేస్లో పెట్టడం వల్ల వాళ్ళకి చెమట వస్తుంది కదా, అలాగే యూరిన్ పాస్ అవుతారు కదా, ఆ వాటర్ వేస్ట్ చేయకూడదు వాళ్ళు. వాళ్ళు ఏవో కొన్ని కొన్ని గ్యాలన్స్ వాటర్ని పట్టుకెళ్తారు, కొన్ని లీటర్లు అనమాట. గ్యాలన్స్ అంటే కొంచెం ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి యూనిట్స్ అవి. అవి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో ఆ వాటర్ మరి స్టోర్ చేసుకోవాలి వీళ్ళు, వాడేసుకొని పడేయకూడదు. పడేయకూడదు కాబట్టి జాగ్రత్తగా పొదుపుగా ఆ వాటర్ని రీ రీసైక్లింగ్ చేసి అదే యూరిన్ వాటర్ని దాన్ని దాన్ని రీయూజ్ చేసుకునేవారు.
యూరిన్నే రీయూజ్ చేస్తారు.
తర్వాత ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి చక్కగా చేపలు, ఎండు చేపలు, తర్వాత మనకి ఇక్కడికి వెళ్ళిన డ్రై అయిపోయిన ఫుడ్స్, ఆ తర్వాత ఫ్రోజన్ ఫ్రూట్స్ అంటే ఐస్ గడ్డల్లో పెట్టిన ముందు ఎనిమిది రోజులు పట్టుకెళ్ళి ఫ్రెష్గా ఆహా ఎయిట్ డేస్ అని తినేస్తారు.
మోస్ట్లీ డ్రై అయిపోయిన ఫుడ్స్.
ఇప్పుడు మనం యాత్రలకు వెళ్తున్నప్పుడు ట్రైన్లో వెళ్ళేటప్పటికేమో ట్రైన్లో ఫుల్ నువ్వు పులిహార, ఆమె వడలు అన్నీ ఉంటాయి. రిటర్న్ వచ్చేటప్పుడు ఏముండవు ఐటమ్స్. అలాగా అన్నీ తినేశారు, కూరగాయలు ఇవి ఫ్రెష్ అన్నీ తిని పారేశారు. ఆ తర్వాత ఎలాగో వాళ్ళకి అమెరికాలో అలవాటే, అమెరికాలో ఫ్రెష్ ఎప్పుడు దొరకవు కదా, ఇదేం భారతదేశం కాదు. భారతదేశంలో ఫ్రెష్ చేపలు అప్పుడే చెరువులో పట్టి మనకు అమ్మడానికి ఎన్నో రోజుల నుంచి ఉన్న మటను, చికెను, బీఫు ఇవన్నీ ఎలా ఉంటాయో అలాగా ఆ యొక్క చికెన్లు, గికెన్లు, మటన్లు, ఆ తర్వాత మెను ఉంటుంది. అండ్ ఆ పైన జీరో గ్రావిటీ కాబట్టి అక్కడ ఏమవుతుందంటే బోన్స్ కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది. అండ్ ఏజ్ కూడా ఫిఫ్టీ నైన్ క్రాస్ అయింది, సిక్స్టీ ఇయర్స్. అందువలన ఆమెకి ఏమవుతుందంటే కాళ్ళ కాళ్ళల్లో నొప్పులు, ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల vitamin D tablets, multivitamin tablets, iron tablets ఇలాంటివన్నీ కూడా వాళ్ళు పట్టుకెళ్లారు. ఆ క్యాప్సూల్స్ రూపంలో తీసుకునేవారు. ఫుడ్ ఏమైంది, మధ్యలో వీళ్ళు స్టకప్ అయిపోయిన తర్వాత నాసా ఎప్పటికప్పుడు ఫుడ్ పంపిస్తూనే ఉంది, పంపిస్తుంది, వాళ్ళు తీసుకుంటున్నారు, తింటున్నారు. అండ్ పడుకునేటప్పుడు కూడా అక్కడ బెడ్ కూడా క్రియేట్ చేసింది. ఎలా అయితే మనం సీట్లకు బెల్ట్లు పెట్టుకుంటాం, ఎగిరిపోయి మనల్ని మళ్ళీ బుర్రకి దానికి తగిలేస్తుంది. కాబట్టి అలా తగలకుండా ఫ్లోటింగ్ ఎలా చేయాలన్నది డెమాన్స్ట్రేషన్. వెల్ ట్రైన్డ్ కదా. ఫుడ్ తినేటప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర ఇలాగ ఐరన్ మ్యాగ్నెట్ని కింద పెడితే అది ఆ ప్లేట్లు ఎగిరిపోకుండా ఆగి ఉంటాయి. సో ఈ విధంగా నాసా ఎప్పటికప్పుడు ఫుడ్లు పంపిస్తూనే ఉంది. అండ్ ఈమె ఆస్ట్రోనాట్గానే తెలుసు, ఇంకా కాస్మోనాట్స్ని కూడా పంపారు. ఆ కాస్మోనాట్స్ ఎవరో తెలుసా నీకు? అలెగ్జాండర్ అన్నతను ఒక అతను, నెక్స్ట్ గోర్బునావ్ అనే ఆయన ఒక ఆయన, అండ్ నెక్స్ట్ నిక్ హేగ్ అనేటటువంటి వ్యక్తులు. వీళ్ళంతా కాస్మోనాట్స్ అంటారు.
వీళ్ళ రోల్ ఏంటి గురువుగారు అక్కడ?
వీళ్ళ రోల్ ఎప్పుడు రెగ్యులర్ అని కూడా, అంత వీళ్ళ జీవితమే స్పేస్లో ఉంటారు. అంటే ఇప్పుడు డ్రైవర్స్గా వెళ్తారనుకో, డ్రైవర్స్గా వెళ్ళిన వాళ్ళు విజిటర్స్గా ప్రయాణికులు వీళ్ళు, మన ఆస్ట్రోనాట్లు. వీళ్ళు స్పేస్ షిప్ని నడుపుకుంటూ వెళ్ళి ఇంక అక్కడే ఉండాలి. అండ్ ఉండేది ఏదో దర్జాగా భూమి మీద ఇక్కడ ఆపేసినట్టు కార్ పార్కింగ్ చేసినట్టు కుదరదు. ఆర్బిట్లో పెట్టాలి, ఆర్బిటాల్లో. అంటే అటు భూమికి భూకక్షక రేఖకి, ఆ తర్వాత అక్కడ ఆ స్పేస్ ఇంకో ప్లానెట్ ఆర్బిట్, దీనికి దానికి బార్డర్ అనుకో, స్పేస్ ఆర్బిటాల్ అంటాం దాన్ని. ఆ ఆర్బిటాల్లో పెడితేనే ఆకర్షణ శక్తి ఉండదు. తర్వాత జీరో గ్రావిటీ ఉంటుంది. జీరో గ్రావిటీలో మనం కూడా బ్రతుకుతున్నాం. ఎలాగా మనకి ఉజ్జయినిని మనం తీసుకున్నప్పుడు ఆ భూమి అంతా కూడా సెంటర్ లైన్ ఇలా తీస్తే జియోమెట్రికల్ లైన్లో ఫిజిక్స్ ఏం చెప్తుందంటే సూత్రము, the gravitational force of the acceleration due to gravity on the geometric line is minimum.
ఆన్ ఏది ఆ జియోమెట్రికల్ లైన్లో ఉన్నప్పుడు వీలున్నంత తక్కువ ఉంటుంది. And it will be maximum on the poles అని చెప్తుంది. పోల్స్లో అంటే హిమాలయ పర్వతాలు, సౌత్ పోల్లో ఉన్న ఊర్లు, నార్త్ పోల్లో ఉన్న ఊర్లలో డెఫినెట్గా గ్రావిటేషనల్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈవిడ వెళ్ళింది టోటల్ జీరోకి వెళ్ళిపోయింది. జీరోకి వెళ్ళిపోయింది కాబట్టి ఎగరడమే అనమాట. స్కేటింగ్ టైప్లో బాగుంటుంది అనమాట. నువ్వు కూడా ఒకసారి వెళ్తే బాగుంటుంది. నాసా ఎందుకంటే ఎవరినైనా తీసుకుంటుంది అది. కేవలం సునీత విలియమ్స్ ఆమె ఆర్మీలో, నావెల్లో ఆమె సై flight pilot officer.
Space tourism అనేది చాలా ఎక్స్పెన్సివ్ కదా గురుగారు, చాలా ఖర్చుతో కూడుకుంది.
అవును, ఒక లక్ష ఆమె జీతం ఎంత ఉండేదంటే దాన్ని ఒక లక్షన్నర జీతం డాలర్స్ వచ్చేది. ఆ తర్వాత రోజుకు ఒక నాలుగు డాలర్లే ఇచ్చారు. ఎంత కష్టపడింది ఆమె, నాలుగు డాలర్లే డైలీ. అంటే ఈమె హాస్పిటల్ ఛార్జీలు కూడా రావన్నమాట. అయినప్పటికీ కూడా అది ఒక వాళ్ళ సరదా. అసలు ఇలాంటి స్పేస్ ఎక్స్ రావడం వల్ల ఎలాన్ మస్క్ ఉండడం వల్ల బయ బయటపడింది. అండ్ ట్రంప్ గారు కూడా ఇది ఫస్ట్ ప్రయారిటీగా డొనాల్డ్ ట్రంప్ని తెగ మెచ్చుకుంటున్నారు అంతా కూడా. అలాగే ఇది అసలు ఫస్ట్ ఎందుకు ఈమె అప్పుడే వచ్చేయచ్చు. కల్పనా చావ్లా అప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అప్పుడు కూడా సేమ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఏంటి వచ్చినాయి అంటే హీలియం లీకేజ్ అయింది ప్రపల్షన్ సిస్టంలో. తర్వాత రెండవది వచ్చేసరికి మాల్ ఫంక్షనింగ్ సెట్ ఆఫ్ thrusters. ఈ రెండు ప్రాబ్లముల వల్ల మనకి ఈ ఈ తొమ్మిది నెలలు ఉండిపోవాల్సి వచ్చింది. కాబట్టి ఈమె నలుగురు మనుషులు తీసుకెళ్ళినప్పుడు ఈ టకుయా ఒనిషా, రోస్కోస్మోస్ అండ్ ఇలాంటి మెక్ క్లీన్ అనేటటువంటి నలుగురు వ్యోమగాములను పంపించారు. పంపించి నలుగురు వెళ్ళేటప్పుడు ఇలా హ్యాపీగా వెళ్ళారు, బాగానే ఉంది. ఇద్దరు దిగిపోయి నాయన మీరు ఇద్దరు ఉండండి, వాళ్ళిద్దరు ప్లేస్లో సునీత విలియమ్స్ బచ్ విల్మోర్ వచ్చేస్తారు అని చెప్పేసి వాళ్ళని ఎక్కించుకొస్తే వాళ్ళ గుండెలు అసలే వీళ్ళకి, వాళ్ళు ఇంకా ధైర్యస్తులు వీళ్ళకంటే చూడు. అంటే స్పేస్ అంటే ఏంటి, మనం ఒక ఊర్లో ఢిల్లీలోనా ఎక్కడో మనం వదిలేస్తే నడుచుకుని వచ్చేస్తాం డబ్బులు లేకపోతే. కానీ అక్కడ స్పేస్లో వదిలేస్తే ఎలాగా నడుచుకుని వచ్చేది? కాబట్టి ఇలాంటి స్పేస్ ఎక్స్ మళ్ళీ ఎలాన్ మస్క్ గారు ఉండాలి. కాబట్టి ఈ స్టార్ లైన్ ప్రయోగం అంతా కూడా మనకి మార్చ్ పంతొమ్మిదో తేదీని కల్లా మొత్తం విజయవంతమైంది చక్కగా. అందువలన ఈ ఫ్లోరిడాలో ఉన్న మళ్ళీ ఇంకా పెద్ద ఇదేంటి తెలుసా నీకు, తొమ్మిది నెలలు అక్కడ ఉంది కదా, పునర్జన్మ అని చెప్పాలా. ఈమె కారణ జన్మురాలు నువ్వు అన్నట్టుగా. ఈమెొకళ్ళు, కల్పనా చావ్లా ఒకళ్ళు, శోభారాజు గారు అన్నమయ్య పాటలు పాడతారు. వీళ్ళంతా కారణ జన్ములు, అంటే ఆ పని కోసమే ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ కారణ జన్మురాలు మరి ఆమె మళ్ళీ పునర్జన్మ అని ఎలా చెప్పొచ్చు అంటే తొమ్మిది నెలల్లోనే ఎందుకు ఉందండి అంటే తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉంటాయి. అక్కడ ప్రాసెస్ కూడా వాళ్ళు పంపించినటువంటి ఆ డ్రాగన్లో కూడా మీకు ఎలా అంటే హ్యాచ్ క్లోజ్ చేయాలా. అంటే హ్యాచింగ్ అంటే ఏంటి, పొదగడం. మామూలుగా తలుపులు వేయడం ఇదంతా వదిలే, కోడిగుడ్ని హ్యాచింగ్ అంటాం. అంటే పొదిగినటువంటిది ఏమి ఆల్రెడీ పుట్టేసి ఉంది, మళ్ళీ ఆ కోడిగుడ్లోకి వెళ్ళడం, కోడిగుడ్లోకి దాన్ని ఏమంటారు పింకుల్లోకి వెళ్ళి క్లోజ్ చేసుకోవడం మొట్టమొదటి దశ. ఆ తర్వాత అన్డాకింగ్, డాక్యార్డ్ అంటాం మనం. డాకింగ్ అంటే మనము ఆ బయటికి తర్వాత ఆమె బయటికి ఆ యొక్క తీరం నుంచి ఆమె వచ్చేయడము. ఆ తర్వాత పారాచూట్స్ నాలుగు రిలీజ్ అవ్వాలా, అది వెంటనే వేసేయడం కుదరదు, అది సముద్రంలో పడాలి. అది ఆ పడిన తర్వాత అంత ఫోర్స్తో పడుతుంది. ఫోర్స్తో పడినప్పుడు అప్పట్లో స్కైలాబ్ వాళ్ళు ఇవన్నీ మన సైంటిస్టులు మానవ మేధస్సు ఎంత గొప్పదంటే స్కైలాబ్ పడుతుంది స్కైలాబ్ పడుతుందంటే ఇంక అందరూ భూమి మీద పడిపోతుందని అందరూ సామాన్ అంతా బంగారం అంతా అమ్మేసుకొని తాకట్లు పెట్టేసుకొని శుభ్రంగా అందరం చచ్చిపోతాం ఇంకెందుకు అని మొత్తం దేశంలో అన్న వాళ్ళంతా చికెన్లు మటన్లు వండుకొని తినేశారు. అయితే మన సైంటిస్టులు అప్పుడే నాసా వీళ్ళు ఇస్రో డిఆర్డిఎల్ వీళ్ళంతా కూడా ఏం చేశారంటే దాన్ని తీసుకొచ్చి నిదానంగా సముద్రంలో పడేస్తారు. ఇప్పుడు ఆ సముద్రంలో పడేసే టైంలో ఈ పారాచూట్స్ విచ్చుకోవాలి. ఈ పారాచూట్స్ ఎందుకంటే భూమి వాతావరణంలోకి వచ్చినప్పుడు మనకి ఈ అడ్డు వస్తాయి. ట్వంటీ సిక్స్ థౌజండ్ మైల్స్ స్పీడ్లో వచ్చేస్తుంది. ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ప్లేన్ ఎంత అండి, తొమ్మిది వందల కిలోమీటర్ల పర్ అవర్ అంతే మ్యాక్సిమం. అలాంటిది ఇరవై ఆరు వేల మైల్స్ పర్ అవర్ అంత స్పీడ్గా వస్తున్నటువంటిది ఆ పారాచూట్ రౌండ్లో ఉండడం వల్ల ఈ గాల్లోకి వచ్చి స్లో అవుతూ ఉంటుంది. ఇక సముద్రం దగ్గర ఎప్పుడైతే దగ్గరకు వచ్చిందో పారాచూట్ ఫుల్గా ఇప్పుతారు, ఇప్పినప్పుడు స్లోగా వస్తుంది. ఇదంతా పెద్ద ప్రాసెస్. అందువలన ఎక్కడ ఏది ఈ మూతలు ఈ అన్డాకింగ్కే బోల్డ్ అంతా ఉంది హ్యాచ్.
ఎక్కడ కూడా మిస్టేక్ జరగకూడదు కాబట్టి ఇంత టైం తీసుకున్నారు.
మరి అందుకే కదా చిన్నది ఎప్పటికప్పుడు చిన్న మిస్టేక్. అసలు కల్పనా చావ్లా కూడా బతికేసాను. అప్పట్లో ఫ్యూయల్ అయిపోయింది, జస్ట్ ఇంకా ఒక టూ సెకండ్స్ వన్ సెకండ్ కనుక ఫ్యూయల్ ఉంటే ఆమె భూమి మీదకి వచ్చేసాను. అందువల్ల ఆ అనుభవంతో ఏం చేసిందంటే మనకి నెమ్మదిగా వీళ్ళని అంతసేపు ఉంచి అండ్ సక్సెస్ఫుల్గా సునీత విలియమ్స్ చరిత్రలో మూడు సార్లు వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తిగా Neil Armstrong first person on the earth ఆ భూమి దాని మీదకి ఎక్కాడు ఆయన. రెండు వేల మొన్నటిదాకా ఉన్నాడు ఆయన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. అలా ఇప్పుడు సునీత విలియమ్స్ కూడా చరిత్రలో నిలబడిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇది ఆఖరిది అనుకుంటున్నామో, ఆమెకు ఉన్నటువంటి భగవద్గీత ఇచ్చినటువంటి ధైర్యం, ఈ వినాయకుడి బొమ్మతో ఉన్నటువంటి ధైర్యంతో తప్పకుండా ఆమె మళ్ళీ శుక్రయాన్ మూడో ప్రోగ్రాంకి నెక్స్ట్ ప్రోగ్రాం. ఇప్పుడు మనం చంద్రుడి మీదకి వెళ్ళిపోయాం, తర్వాత మంగళయాన్ చేసేసాం, సినిమా కూడా వచ్చిందిగా మన విద్యాబాలన్, అదే అయిపోయింది. తర్వాత ఇప్పుడు శుక్రయాన్ శుక్రుడి మీదకి పెట్టాం మనం గురి. ఇస్రో మనుషులను పంపుతోంది, నాసా కాదు ఇస్రో కూడా పంపుతుంది. ఈ టీంలో కూడా సునీత విలియమ్స్ ఉన్నా కూడా ఆశ్చర్యపోనాం,
ఎలాన్ మస్క్ గారు డైరెక్ట్ మార్స్ మీదకి స్పేస్ షిప్ పంపడానికి ప్లాన్ చేస్తున్నారు.
మరి వెళ్ళిపోతారు. అది ఎంత మనం జయించేస్తాం. అండ్ ఇంకోటి ఏంటి తెలుసా నీకు, ఈ యొక్క తొమ్మిది నెలల గర్భములో మళ్ళీ పునర్జన్మ ఈమెకి వచ్చింది కదా, తొమ్మిది నవగ్రహాల ఎఫెక్ట్ ఏమన్నా ఉందా అని కూడా చూడాలా. ఆమె ఉన్నది తొమ్మిది నెలలు చూడు, ఒక్కొక్క నెల ఒక్కొక్క ఒక్కొక్క గ్రహం కాపాడింది. ఇప్పుడు గ్రహాల్లో ఏముంటాయండి, ఇప్పుడు భూమి భూమిలో మనకి వన్ నాట్ ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి, పొటాషియం, క్రోమియం, ఐరన్, కాల్షియం ఇవే. గ్రహాల్లో ఏ గ్రహాల్లో తీసుకున్నా అక్కడ కూడా తీసుకున్నా helium, hydrogen, carbon dioxide, oxygen ఇవే ఉంటాయి ప్రపంచం అంతా పంచభూతాలు. కాబట్టి ఈమె సునీత విలియమ్స్ బాడీలో కూడా ఉంది. సునీత విలియమ్స్ని కేవలం ఒక సైంటిస్ట్గా చూస్తున్నారు, ఆమె ఒక పెద్ద మంత్రగత్త. ఇప్పుడు మేము ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ చేస్తున్నాం, మేము రాజాద్రి యోగా చేస్తున్నాం, మేము మాకు మూలాధార చక్రం విచ్ఛిన్నం అయిపోయింది, మాకు చక్రాలన్నీ వచ్చేసినాయి.
అని అంటారు కదా. నిజంగా చక్ర విచ్ఛేదనం ఏమన్నా ఉంటే అంత ఆత్మవిశ్వాసం వస్తుందంటే ఈమె గొప్ప యోగా సాధకురాలు సునీత విలియమ్స్, మెడిటేషన్. అండ్ ఆమెను కూడా చూడు సర్పంలాగా ఉంటుంది. నెక్స్ట్ రెండవది తెలుసా, ఈమె పెద్ద తంత్రగత్తె, మంత పెద్ద మంత్రగత్తె అనమాట. ఎందుకనంటే మాకు మంత్రాలు వచ్చి మాకు తంత్రాలు వచ్చి అంటారు. ఏమొచ్చేళ్ళకి ఆమె అంత గుండె చచ్చిపోతారనమాట. ఆ తొమ్మిది నెలలున్నా ఆ ధైర్యం. బుచ్ విల్మోర్ గడికే ఆయన చాలా భయపడిపోయేవాడు. అయితే ఆ పెళ్లి కొడుకులా తయారయ్యాడు చూసావా. అప్పుడు దాకా మనుషులే కనబడరు, వీళ్ళంతా ఆకాశంలోకి వెళ్ళేసరికి ఎప్పుడు డ్రెస్సింగ్ ఎలా వేసుకుంటారో కూడా తెలియదు, ఆ బట్టలు ఎక్కడ మార్చుకుంటారో కూడా తెలియదు. ఎప్పుడు వచ్చినా సరే ఆయన బుచ్ విల్మోర్ అప్పుడు దాకా ఎండిపోయిన చెప్పలాగా ఉంది మొహం. కానీ మన సునీత విలియమ్స్ భారతదేశ స్త్రీ, అందువల్ల భారత మూలాలు కలిగిన ధైర్యంతో ఆడదు కాబట్టి ఉమెన్హుడ్ కన్నా గొప్పతనం, మగాడు ఎందుకు పనికిరాడు. బుచ్ విల్మోర్ ఎప్పుడు వచ్చాడంటే ఈ యొక్క రోస్కోస్మా రోస్కోస్మోస్, ఆ తర్వాత టకూనియా, వీళ్ళందరూ మెక్ మెక్లేని ఎలాగానే వీళ్ళందరూ ఎలాగానే జేబులో చేయి పెడుతున్నాడు. నువ్వు గమనించవలేదో, పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు అప్పుడు టకింగ్ చేసుకోవచ్చు. అప్పుడు దాకా పాస్ పడిపోయింది దానికి. కాబట్టి విలియమ్స్, సునీత విలియమ్స్ మొట్టమొదటి నుంచి అంత స్థైర్యం, ఆత్మస్థైర్యం, ధైర్యం ఇవన్నీ కూడా కేవలం భగవద్గీత వల్లే వచ్చింది, కేవలం వినాయకుడి విగ్రహం వల్లే వచ్చింది, కేవలం నా తొమ్మిది నెలలకి తొమ్మిది నవగ్రహాల అనుగ్రహం వల్లే వచ్చింది. అండ్ మళ్ళీ మనం మన సునీత విలియమ్స్ హ్యాట్రిక్ కొట్టడమే కాకుండా మళ్ళీ శుక్రయానికి వెళ్తుంది. రాసుకోండి, నేను అప్పుడు నీకు ముందు మన ఫస్ట్ ఇంటర్వ్యూలో చెప్పానా లేదా తొమ్మిది నెలల తర్వాత వస్తుందని.
శుక్రయాన్ కూడా సక్సెస్ఫుల్గా వెళ్ళిపోద్ది అంటున్నారు.
వెళ్ళిపోతుంది, మనందరం శుక్రయాన్ మీద వెళ్ళిపోతాం, సునీత విలియమ్స్ వెళ్తుంది, ఈ బుచ్ విల్మోర్ మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ వస్తావా రా బుచ్ విల్మోర్ అంటే ఆడు జారిపోతాడు చూడు మనోడు. కానీ సునీత విలియమ్స్ మాత్రం జారిపోతుంది. That is the power of India.
చాలా అద్భుతమైన అనాలిసిస్ అందించారు గురుగారు. మీరు మాటల్లో మీ మాటల్లో ద్వారా అర్థమవుతుంది ఏంటంటే ఇక్కడ భగవద్గీత ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ.
నీకు ఇంకోటి చెప్పనా మణికంఠ, రొనాల్డ్ రీగన్ అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈమె ఇందిరాగాంధీ మా లండన్ అక్కడికి వెళ్ళింది, యుఎస్ వెళ్తే వైట్ హౌస్లో తీసి బుక్స్ చూపిస్తే ఇక్కడ ఇండియాలో బైబిల్ భగవద్గీత బైబిల్ భగవద్గీత అని కొట్టుకుంటాం, అక్కడ రొనాల్డ్ వైట్ హౌస్లో ఇప్పటికీ మన భగవద్గీత ఉంది. ఇందిరాగాంధీకి చూపిస్తాడు, ఏది బైబిల్తో పాటు పక్కన భగవద్గీత ఉందని ఆయన.
సో ఫ్యూచర్లో ఇంకా సునీత విలియమ్స్ ఎన్నో అచీవ్మెంట్స్ సాధించాలి, మీరు అన్నట్లుగానే శుక్రయాన్ ప్రాజెక్ట్లో కూడా తను భాగం పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాను గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.